క్రికెట్ కిట్టు అవన్నీ ఇచ్చి ఇచ్చారు. అందుకోసం సార్ మాకు చిన్న రిక్వెస్ట్ సార్. సార్ మాకు మొన్నటి దాకా దొంగలు పడి మైక్ ఎత్తుకోలేదు సార్. అది ఒక చిన్న మైక్ ఇస్తే సార్ మాకు ప్లేట్లా కానీ లేకుంటే ఇట్లా అతిథులు వచ్చినప్పుడు మాట్లాడడానికి బాగుంటుందని కోరుతున్నాం sir.
Thank you very much. This is very wonderful opportunity for me and my students also. ఎందుకంటే ER ఎడ్యుకేషనల్ సొసైటీ పేరు విన్నాను కానీ సార్ నేను ఎప్పుడు చూడలేదు. గత పదమూడు సంవత్సరాల వరకు నేను బాన్సువాడలో పనిచేసిన పనిచేసిన సందర్భాల్లో కూడా చాలా చోట్ల రాజశేఖర్ సార్ పేరు విన్నాను. ఆ సార్ చార్టర్డ్ అకౌంట్ సార్ చాలా సేవా కార్యక్రమాల్లో ఉంటున్నారు. చాలా వరకు ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్లో ఉన్నారు అని నేను చాలా తెలుసుకోవడం జరిగింది. ఈ రోజు ప్రత్యక్షంగా సార్లు కలవడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. Very thankful sir. ముఖ్యంగా ఒక అత్యున్నత స్థాయి చార్టర్డ్ అకౌంటెంట్ అంటేనే అదొక ప్రత్యేకమైనటువంటి ఉద్యోగము అని అనుకోకుండా అదొక ప్రత్యేకమైనటువంటి వృత్తి. అది అందరితోటి సాధ్యం కాదు. ఒక పరీక్షలో ఉన్న పేపర్లలో ఏ ఒక్క పేపర్ తగ్గినా మళ్ళీ తిరిగి మళ్ళీ మొదటి నుంచి అన్ని పేపర్లు రాయాల్సినటువంటి ఒక కఠినమైనటువంటి పరీక్ష సిఏ చార్టర్డ్ అకౌంటెంట్. అలాంటి దాన్ని ఎంచుకొని ఇలా ఈ ప్రభుత్వ కళాశాలలో చదువుకున్న తర్వాత అంతటి గొప్ప స్థానానికి వచ్చినటువంటి మన ప్రాంతానికి చెంది ప్రభుత్వ కళాశాలలో చదివినటువంటి ఇంత గొప్ప వ్యక్తి ఈ రోజు మన కళాశాలకు రావడం అనేటటువంటిది చాలా వరకు చాలా సంతోష సంతోషకరమైనటువంటిది. ఒకసారి వారికి గట్టిగా చప్పట్లతోటి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్. మీ గురించి, ER ఎడ్యుకేషనల్ ట్రస్ట్ గురించి ఎంత చెప్పినా తక్కువే. నాకు తెలిసిన దాంట్లో నాకు తెలిసినటువంటి ఎంతమంది పెద్దల సమక్షంలో రాజశేఖర్ సార్ గారు మా విద్యార్థుల కోసం చేస్తున్నటువంటి, ఇక్కడే విద్యార్థులు కాదు, డిగ్రీ కళాశాల కానీ ఇంకా ఏ ప్రాంతంలో ఉన్న విద్యార్థులందరూ కూడా మాకు సంబంధించిన విద్యార్థులే. మా విద్యార్థుల కోసము మీరు చేస్తున్నటువంటి ఈ సేవలను మేము తప్పకుండా గుర్తుంచుకుంటాం సార్. గతంలో కూడా మీరు పదివేల రూపాయలను పిల్లలకు సంబంధించి యూనిఫామ్ కోసం ఇచ్చారట ఒక ఐదారు సంవత్సరాల క్రితం విద్యార్థులకు సంబంధించిన యూనిఫామ్ విషయంలో.
నా తోటి మిత్రుడు చంద్రశేఖర్ సార్ మరియు ప్రిన్సిపల్ సార్ గారు వాళ్ళ బృందం వెళ్ళి సార్ను కలిసి కలవగానే, సార్ మాకు ఆట వస్తువులు లేవు సార్, చాలా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్, వేరే సొసైటీ నుంచి తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది సార్ అని అని అనగానే, ఏం కావాలో చెప్పండి అని అడగగానే ఈ కిట్ ను మనకు అడిగి అడగగానే ఇవ్వడం అనేటటువంటిది చాలా సంతోషకరమైన విషయం. ఒకటి సార్, మాకు మీరు అన్ని ఇస్తారనే తెలుసు. మా విద్యార్థుల కోసం, మీ విద్యార్థుల కోసం, మీ కళాశాల కోసం మీరు మీ
ఈరోజు ఈఆర్ ఫౌండేషన్ తరఫున ఈ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నా మిత్రులు, మా ఫౌండేషన్ చైర్మన్ గారు రాజశేఖర్ గారు, అలాగే ఈ కళాశాల ప్రిన్సిపల్ దయానంద్ రెడ్డి సార్ గారు, ఆ, విజయానంద్ సార్, సారీ విజయానంద్ రెడ్డి సార్ గారు, అలాగే మా ఈఆర్ ఫౌండేషన్ సభ్యులు గంగమ్మ గారు, మల్లారెడ్డి గారు, మన ఇస్తార్ భాయ్, శేఖర్, మైపాల్ రెడ్డి అన్న గారు, మా ఫౌండేషన్ సభ్యులు కొత్తగా వచ్చినటువంటి మిత్రుల పేరు కొంచెం.
మీలాగా కష్టపడి పేద కుటుంబంలో పుట్టినటువంటి సార్ గారు ఇప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ స్థాయిలో ఉన్నాడు. ఇంకా ఉన్నత శిఖరాలకు చేరి ఇంకా పెద్ద మంచుని చాటుకోవాల్సిందిగా, అంటే చాటుకొని పేద విద్యార్థుల గుండెల్లో గూడు కట్టుకునే స్థాయికి ఎదగాలని చెప్పేసి మా కళాశాల తరఫున మేము అందరం కోరుచున్నాం సార్. సార్, మీరు ఇట్లనే అంచెలంచెలు ఎదుగుతూ ఇంకా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మా కాలేజ్ తరపు నుంచి, మా లెక్చరర్ బృందం తరపు నుంచి, మా విద్యార్థి.
వేదికపై ఉన్నటువంటి ఈరవత్రి రామదాస్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ చైర్మన్ రాజశేఖర్ గారికి, వారి వారి ఫౌండేషన్ మెంబర్స్ అందరికీ కూడా నా తరపున, నా స్టాఫ్ తరపున, ప్రిన్సిపాల్ తరపున మీకు ఆహ్వానం పలుకుతున్నాం సార్. ఒక్క చిన్న సమయం తక్కువ ఉంది, ఎందుకంటే వీళ్ళకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి బోర్డు నుంచి. యాక్చువల్ వాళ్ళకి స్టార్ట్ అవ్వాల్సిన నంబర్ వన్ ఓ క్లాక్ నుంచి ఫోర్ వరకు ఎగ్జామ్ ఉంటుంది. అయినప్పుడు కూడా మీరు చేసినటువంటి సహాయానికి కృతజ్ఞత ఖచ్చితంగా చెప్పాలనే ఉద్దేశంతో మా స్టాఫ్ వారందరూ కూడా ఈ ఈ ప్రోగ్రాం ఏర్పడడం జరిగింది. అందులో మా ముఖ్యంగా మా శేఖర్ బాగా ఇనిషియేట్ చేస్తూ మీతో టచ్లో ఉంటూ దీన్ని కూడా ఆర్గనైజ్ చేస్తూ దీని యొక్క ఈ మెటీరియల్ ఇవ్వడానికి ఆయన కూడా బాగా సహకారం అందించింది సార్. రెండు నేను ముచ్చ- ముందే మాటలు చెప్పాలనుకుంటున్నా.
ఎవరైనా సరే ప్రతి స్టూడెంట్లో కూడా ఒక టాలెంట్ ఉంది.
అత్యున్నత స్థాయికి పోవాలనేది మాత్రం అనుకోవాలా. అనుకోని అనుకున్న దాంట్లో వందలో ఇరవై ఐదు శాతం ఎఫర్ట్స్ పెట్టినా మీరు అనుకున్న గోల్ కొట్టగలరు. కానీ చాలా మటుకు ఏదో ఇట్లా రావడం ఇట్లా పోవడం అనేది అది మన సమాజంలో అలవాటు, లేకుంటే హేమ మిత్రుడు ఆడేం కాలేదు ఈడేం కాలేదు అని ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి అత్యున్నత గోల్ అనేది ఈ దేశానికి, నీకు, నీ కుటుంబానికే కాకుండా ఈ దేశానికి కూడా, ఈ కళాశాల కూడా చాలా ముఖ్యం. ఒకటి, ఈ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేసినాం, మా నుంచి మీరు స్ఫూర్తి పొందాలనేది. అరే ఒక పలానా సార్ వచ్చిండ్రా, ఇదే కాలేజీలో చదువుకున్నారా, ఈ కాలేజీ నుంచి పలాని అత్యున్నత స్థాయికి వెళ్ళిండ్రా అనేది మా జీవితాన్ని, మా మా అనుభవాల్ని మీకు పంచడం కోసమే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాను. నేను కూడా ఇదే కాలేజీలో చదివాను, డిగ్రీ బిఏ దాకా చదివాను. నేను కూడా M A M A gold medalist political సైన్స్లో ఉస్మానియా యూనివర్సిటీలో. దాంతో పాటు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. మీకు తెలుసు, ఈఆర్ ఫౌండేషన్ పుట్టుక కూడా ఒక పెద్ద చరిత్ర ఉంది. ఎందుకంటే గతంలో రెండు వేల తొమ్మిదిలో, తొమ్మిది కంటే ముందు ఏడులో ఈరవత్రి అనిల్ అని మీరు పేరు వినవచ్చు. ఇప్పుడు రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ గారు, వాళ్ళ నాయన పేరు మీద తను అమెరికాలో ఉన్నప్పుడు ఈఎన్ రావు ఫౌండేషన్ అని ఏర్పాటు చేశారు. అది రాజశేఖర్ అన్నగారే ఏర్పాటు చేసిండు తను అమెరికాలో ఉన్నప్పుడు. తన కార్యక్రమాలు స్పాన్ అంటే ఏదైతే ఉన్నదో తన నిర్దేశంలో అన్నగారు, నేను అంటే ముఖ్యంగా అరుగు సురేష్, నేను, శేఖర్ అన్న, ఇంకో ఇద్దరు ముగ్గురు కలిసి తన తండ్రి పేరు మీద హాస్టల్లోకి వెళ్ళి పిల్లలకు దుప్పట్లు ఇవ్వడం, కుర్చీలు స్పాన్సర్ చేయడం, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం, అట్లా బాల్కొండ కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో ఏదో ఒకటి ఈఆర్ఓ ఫౌండేషన్ పేరు మీద ఏర్పాటు చేసి ఈరోజు నిజానికి మా ఏర్పాటు ఆయన దాతృత్వం అలా నాయన పేరు మీద చేయడం వల్ల ఆయన ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళడం మీకు తెలుసు. అలాగే మేము కూడా దాని స్ఫూర్తిగా దాన్ని నడిపిన వాళ్ళం కాబట్టి మనం ఎందుకు చేసుకోరాదు అనే ఆలోచన రాజశేఖర్ అన్న గారు చేయడం, దాంట్లో మీ అందరం సభ్యులమందరం అవును నిజమే మనం ఎందుకు చేయొద్దు మనం చేద్దాం అనే దాని మీద ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా నిలిపాము. ఇక రాజశేఖర్ అన్న గురించి ఎంత చెప్పిన తక్కే, ఎందుకంటే అనేక దాతృత్వ కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. ఈ ఫౌండేషన్ ద్వారా కూడా ఈ మధ్యనే ఒకటి చేపూరు గ్రామంలో కూడా ఆ స్కూల్ మొత్తానికి కూడా బ్యాగ్స్, పుస్తకాలు పంపిణీ చేశాడు మన ఈఆర్ ఫౌండేషన్ తరఫున మొట్టమొదటి ప్రోగ్రామ్ అది గత సంవత్సరం కూడా. అలాగే ఇక చాలా పేద విద్యార్థులకు కూడా చాలా చేశారు అన్నగారు. అది కూడా ఈ ఫౌండేషన్ కార్యక్రమం వల్ల ఇంకా ముందు ముందు కూడా చాలా ఫౌండేషన్ చేస్తాం. కానీ ఒకటే, ఈ విద్యార్థులందరికీ కూడా ఒకటే మనవి, మనం ఒక స్థాయికి వెళ్ళాలని మాత్రం మా కోరిక. ఎందుకంటే మా పెద్దవాళ్ళుగా మీరు ఒక స్థాయికి వెళ్తేనే మీరు, మీ కుటుంబం, మీ తల్లిదండ్రులు అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒక స్థాయికి వెళ్ళడానికి ఈ వేదిక ఈ వేదికని విని- వినియోగించుకోండి. ఇంకెన్ని అవసరాలు ఉంటే అన్ని మీరు చేసుకోండి, చేయండి. ఒక అత్యున్నత స్థాయికి మీరు వెళ్ళండి, మీ గోల్ నిర్ణయించుకోండి. అదే మా ఈఆర్ ఫౌండేషన్ కోరిక, విష్ కూడా. Thank you, thank you very much.
మధ్య ప్రతి ఒక్కరికి కూడా నమస్తే అనే దాని నుంచి హాయ్ కానీ మనం వచ్చేసి కన్వర్ట్ అయిపోయినాం. చిన్నప్పుడు హాయ్ అని చెప్పడం వల్ల మనకు ఒక క్రెడిబిలిటీ వస్తుందని అనిపించేది. సో అది కూడా ఇక్కడే నేర్చుకున్నా కాబట్టి ఒకసారి హాయ్ అన్న. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా కాలేజీ, ఇక్కడే చదువుకున్నటువంటి మా college, government degree and junior college అయినటువంటి జిఏఎస్సిఏ అనే యొక్క కాలేజీ యొక్క ఎంబ్లమే మాకు ఎంతో స్ఫూర్తినిచ్చే ఈ కాలేజ్ అడ్మిషన్లకి రావడానికి ఎంతో సంతోషపడేటువంటి మా లాంటి నిమ్న స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినటువంటి మా అందరి తరఫున, మా కాలేజీలో చదువుకున్నటువంటి మా విద్యార్థులు, మా స్నేహితులు అందరి తరఫున ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా ప్రిన్సిపల్ సార్ విజయానంద రెడ్డి గారికి మరియు మా ఫౌండేషన్ సభ్యులైనటువంటి నిట్ శేఖర్ అన్న, వెంకటన్న, గంగాధర్ అన్న, ఇస్తాకుద్దీన్ మరియు నా ప్రాణమిత్రుడు, అతి చిన్న టైంలోనే మేమిద్దరం మంచి కనెక్ట్ అయినటువంటి మా తమ్ముడు పీడిఎస్యు జిల్లా అధ్యక్షుడు నరేందర్ గారు, మరియు ఇంకో తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ గారు, మరియు నా మిత్రుడు, మంచి నాకు మంచి క్లయింట్, ఒకసారి లేదు మైపాల్. ఈ- ఈ మైపాల్ గారు ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి మైపాల్ గారు ఇప్పుడు వంద కోట్ల బిజినెస్ చేస్తున్నాడు సార్. హండ్రెడ్ క్రోర్స్ బిజినెస్ చేస్తున్నాడు సార్ ట్రేడింగ్ యాక్టివిటీలో, అంటే ఒక ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ యాంగిల్లో అతను మంచి ఇది. అయితే నాకు మంచి వేవ్ లెంత్ కలిసినటువంటి ఆయనకి అండ్ మా కాలేజీ లెక్చరర్స్ అయినటువంటి శ్రీ చంద్రశేఖర్ సార్ గారికి, భోజారెడ్డి సార్ గారికి అండ్ శ్రీనివాస్ సార్, సంజయ్ సార్, ఇంకా కొంచెం నేమ్స్ ఆ మిగతా ఉపాధ్యాయులందరికీ అండ్ అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా, ఇంత మంచి ఎక్కువ సంఖ్యలో హాజరైనటువంటి మీ అందరికి కూడా నా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటూ.